అందరికీ నమస్కారం. మనకి నాలుగు రకాల నవరాత్రులు ఉన్నాయి అని చెప్పేసి గత వీడియోలో చెప్పుకోవడం జరిగింది. ఆ నాలుగు నవరాత్రుల్లో భాగంగా ఈ దుర్గా నవరాత్రులు శరదృతువులో వచ్చేటువంటి ఈ అమ్మవారి నవరాత్రులు ప్రారంభమవుతూ ఉన్నాయి. కాబట్టి ఈ నవరాత్రుల్లో అమ్మవారిని అనేక రకాలుగా అర్చించినట్లయితే దుర్గములు అంటే కష్టములు, అంటే మనకి ఇప్పటివరకు ఉన్న కష్టాలు కావచ్చు, ఇక ముందు వచ్చేటువంటి కష్టాలు కావచ్చు, అన్నీ కూడాను అమ్మవారు తీసివేసి మనల్ని ఎప్పుడూ కూడా ఆనందంగా ఉంచి అనేక రకాల సంపదలను ఇస్తూ మనల్ని ఎంతో అభివృద్ధి పదంలో నడుపుతూ ఉండేది అమ్మవారు. కాబట్టి ఆ అమ్మవారిని అత్యంత భక్తి శ్రద్ధలతో కొలుచుకొని అమ్మవారి యొక్క కరుణకు పాత్రుల వారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.